కులగణన, SC రిజర్వేషన్ల వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇందుకోసం రెండు భారీ బహిరంగ సభలు నిర్వహించనుంది. ఈ మేరకు ఢిల్లీలో పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో CM రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సహా పలువురు మంత్రులు సమావేశమయ్యారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమంతో పాటు కులగణన, SC వర్గీకరణ నిర్ణయాలను వివరించారు.
కులగణన, SC రిజర్వేషన్ల వర్గీకరణ నిర్ణయాలపై రెండు బహిరంగ సభలు నిర్వహించాలని కాంగ్రెస్ నిర్ణయించింది. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు. సుదీర్ఘంగా సాగిన ఈ భేటీలో కులగణనపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు ధాటిగా సమాధానం చెప్పి ఆ అంశాన్ని కాంగ్రెస్ కు అనుకూలంగా మలుచుకోవడంతో పాటు దేశవ్యాప్తంగా దాన్ని నమూనాగా చూపడం ఎలా అన్న అంశాలపైన మాట్లాడారని తెలిసింది. కులగణన, SC వర్గీకరణ గురించి వేణుగోపాల్ దృష్టికి తీసుకెళ్లినట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. 2-3 రోజుల్లో పీసీసీ కొత్త కమిటీ ఏర్పాటవుతుందని ఆయన తెలిపారు.
Telangana రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి విప్లవాత్మక నిర్ణయం కులగణన మీద రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, రేషన్ కార్డులు కానీ వీటన్నిటి మీద కూడా వారికి వివరించడం జరిగింది. కులగణన మీద పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఏఐసిసి పెద్దల్ని పిలవాలని ఒక ఆలోచన కూడా వారు చెప్పడం జరిగింది. 2-3 రోజుల్లో ప్రకటించాలనుకుంటున్నటువంటి పిసిసి కార్యవర్గం మీద కూడా చర్చ జరగడం జరిగింది. ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి వివరించి సరైన సమయంలో హైదరాబాద్లో జరపతలపెట్టిన పెద్ద బహిరంగ సభకి వారిని ఆహ్వానించుకునే విధంగా తెలియాల్సిందిగా కూడా కేసీ వేణుగోపాల్ని కోరడం జరిగింది.
కులగణన, SC వర్గీకరణ నిర్ణయాలపై రెండు బహిరంగ సభలు నిర్వహించాలని నిర్ణయించినట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. రాష్ట్రంలో అమలవుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వేణుగోపాల్కు వివరించినట్టు వెల్లడించారు. కులగణనపై సభను సూర్యాపేటలో, SC వర్గీకరణపై సభను గజ్వేల్లో నిర్వహించాలని నిర్ణయించినట్లు సమాచారం.
రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎదురు చూస్తున్నటువంటి సోషియో ఎకనామిక్ పొలిటికల్ కాస్ట్ సర్వేకి సంబంధించినటువంటి సమాచారాన్ని వారికి అందించాలనేటువంటి ఆలోచనతో ఇక్కడికి వచ్చాం. మన శాసనసభలో కూడా ప్రవేశపెట్టడం జరిగిందని నాయకత్వం దృష్టికి తీసుకుని వచ్చాం. SC categorisation పైన కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ కూడా వేసి రిపోర్ట్ని తూచా తప్పకుండా అమలు చేయటం కోసం కేబినెట్ తీర్మానంతో శాసనసభలో కూడా దానికి సంబంధించి స్టేట్మెంట్ చేయటం అనేది చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగా ఈ రెండు అంశాల్ని పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకుని వచ్చి దానికి సంబంధించిన సమగ్రమైన సమాచారాన్ని వారికి ఇవ్వటం కోసం ఈరోజు మేమందరం ఇక్కడ రావటం జరిగింది. గ్యారంటీస్ సంబంధించి కానీ, రైతు భరోసాకు సంబంధించి కానీ మిగతా కార్యక్రమాలు కూడా వారికి వివరించి, అట్లాగే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన ఆ కార్యవర్గ సమావేశం గురించి కూడా చర్చించాం. కొద్ది రోజుల్లో తిరిగి వారు ప్రపోజల్ తయారు చేసి సబ్మిట్ చేయమన్నారు. దాని గురించి కూడా చర్చ.
ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ సీనియర్ నాయకుడు రాహుల్ గాంధీని కలవాలని భావిస్తున్నట్లు సమాచారం.